బాబు భోజనాలు అవుతున్నాయి కదా, ఆగండి బాబు కొంతసేపు. బాబు ఎదర గుడి దగ్గర కౌంటర్ ఖాళీగా ఉందండి, దయచేసి ఎదర ఖాళీ కౌంటర్ దగ్గరికి రావాల్సిందిగా మనవి. గుడి దగ్గర కౌంటర్ ఖాళీగా ఉంది.
పిఠాపురం బంగారంపేటలో ఉన్నామండి. బంగారంపేటలో మిరగలీలో ఉన్నామండి. మిరగలీలో ఇవాళ భోజనాలన్నీ జరుగుతున్నాయి ఇక్కడ భారీ ఎత్తున. ఇది కూడా మీకు మొత్తం అంతా చూపిస్తాను చూడండి. సిద్ధి వినాయక స్వామివారు 32వ మొత్తం జరుగుతుంది ఇక్కడ. అడుగురు
ఎలా తీయండి.
చేస్తా 32వది. ఏ గురు ఇలా నుంచి ఇలా నుంచి అలా నుంచి వడ్డించు. 32వదండి సిద్ధి వినాయక మిరగలేదు. ఇదంతా కూడా 27.
సిద్ధి వినాయక యువసేన వర్తక సంఘం, సిద్ధి వినాయక యువసేన వర్తక సంఘం 32వ వార్షికోత్సవం భారీ అన్నసంతర్పణ.
పిఠాపురం నియోజకవర్గం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇదంతా కూడా మీకు వడ్డింపంతా చూపిస్తానండి. అలాగే వినాయకుడి గుడి కాడ ఉన్నాం, సిద్ధి వినాయక గుడి దగ్గరే ఉన్నాం. వినాయకుడు అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. 32వదండి ఇదంతా కూడానే. 32 మెరగలేదండి ఇదంతానే. భోజనాలు ఇప్పటి వరకు కూడా చాలా గట్టిగా జరిగాయి. ఇప్పుడు కొద్దిగా ఖాళీ అయింది అలాగే. ఇదంతా కూడా మీకు మెరగలే చూపిస్తున్నాను. నువ్వా ఎదరికెళ్తే పడతావు, నా వెనకాల ఉంటే పడవు, నా ఎదరికి వెళ్ళాలి. పడ్డావు. మెరగలేదులో ఉన్నామండి. ఇవన్నీ కూడానే భోజనాలు వడ్డింపు కాడ చేస్తాం. ఇలా తిరిగా ఆడ తిరిగా వడ్డింపు కాడ ఉన్నామండి మెరగలీదులోనే. ఇది 32వ వార్షికంగా ఉన్నాం మెరగలీది. పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా. అక్కడ నుంచి స్వామి నుంచుంటే పడతాయి. అలా నుంచోండి, అలా నుంచో.
ఈ స్వామి పెళ్లి సంబంధం ఏమైనా చెప్పండి. అది ఇక చూపించాం, కథకన్నా ఏం చూపించాలి.
అది ఇంకా ఈ స్వామికి పెళ్లి సంబంధం చూడాలి స్వామి.
ఇక ఈ స్వామి కూడానే
మాకంటే పెళ్లి
కూరలు, పచ్చళ్ళు, పప్పు అన్ని రకాలు కూడా బాగా చేశారండి. బంగారం మిరగలేదంటేనే భోజనాలు కానీ దేనికన్నా సరే ముందంజలో ఉంటారు. డబ్బులకి వెనకాడరు. ప్రతి వాళ్ళు కూడా కష్టపడి చేస్తారు. చందాలే కాదు, సేవ కూడా ఎక్కువగా చేస్తారు. ఇదంతా కూడానే భద్రం అలాగే చేయండి మనోడు. వీళ్ళందరూ కూడా చూడండి ఎంత కష్టపడి పొద్దుటి నుంచి కూడా రాత్రి నుంచి వంటల కాడకాడ ఉండి ఇవన్నీ కూడా చేశారు. ఇవన్నీ
కూరలు
హాయ్ చెప్పమని, హాయ్ చెప్పమను, హాయ్ చెప్తే కాబట్టి మనం కూడా ఇంకా లోపలికి వెళ్తున్నామండి పేటలోకి. ఇంకా ఎందుకంటే ఇంకా లోపల చాలా జనం ఉన్నారు. ఇదంతా కూడా ఈరోజు బొమ్మ కూడా నిమగ్నాన్ని పంపుతారు. అందుకనే ఇవన్నీ కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఏర్పాట్లన్నీ కూడా బాగానే ఉన్నాయి ఇక్కడ. దేనికి కూడా జంకగంట అన్ని రకాలు కూడా ఏర్పాట్లు అయితే బాగానే చేశారండి. ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ కూడా చూడండి, గుడి దగ్గరలోనే ఉన్నాం మనం. ఇప్పుడు మనం వినాయకుడి గుడి దగ్గరకు వస్తున్నాం. వినాయకుడి గుడి మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. వినాయకుడి గుడి దగ్గరికి వచ్చాం. బొమ్మ ఎలా పెట్టారో, ఎలా నిలిపారో అన్నీ కూడా మీకు చూపిస్తాను. మీ చేయగురు, నువ్వు చేయగురు, మీరు చేయండి. మీ బొమ్మ ఎలా పెట్టారో అన్నీ కూడా, మీకు బొమ్మ ఎలా ఉందో, ఇక్కడ భోజనాలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో తెలియపరచండి. ఇదంతా కూడా పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా. జై గణేష సిద్ధి వినాయక టెంపుల్ మిరగాయలు ఇది. ఇదంతా కూడా భోజనాలు కొంతమంది చేస్తున్నారు, లేడీస్ కూడా వడ్డిస్తున్నారండి. ఇవన్నీ కూడా కౌంటర్లు ఇప్పుడిప్పుడే ఖాళీ అవి ఇప్పుడు వరకు కూడా కిక్కిరిసిపోయింది. ఈ జనం అంతా కూడా చాలా వరకు జరిగాయి.
ఓన్లీ పక్కకి.